హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సవాసం సీరియల్లోని చిత్ర షాప్ ఓపెనింగ్ చేస్తున్న సమయానికి వాళ్ళ పెంపుడు తండ్రి వచ్చి షాప్ ఓపెనింగ్కి అడ్డుపడడానికి ట్రై చేస్తారు. కాకపోతే చిత్ర పక్కకు తీసుకెళ్లి అతన్ని సముదాయించి మంచి బట్టలు వేసి మీరే షాప్ని ఓపెనింగ్ చేదురుగాని రండి అని చెప్తారు. అతను కాదు, నేను వినోద్కి నీ నిజాలన్నీ చెప్పాలి అని అనుకుంటారు. ఇక్కడ చూస్తే బాగి, అమరేంద్ర, రాథోడ్ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు, వినోద్కి ఎక్కడ నిజం చెప్పేస్తారో అని చెప్పి ఆ పెంపుడు తండ్రి. ఈలోపు షాప్ ఓపెనింగ్ అయిపోతుంది, అందరూ లోపలికి వెళ్ళిపోతారు. తర్వాత చిత్ర తన తండ్రిని పక్కకు తీసుకుని వెళ్ళి బెదిరిస్తుంది. నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి, నా జీవితం పాడు చేద్దాం అనుకున్నావా అని చెప్పి. నేనెందుకు పాడు చేస్తాను, నీ వల్లనే మా జీవితం ఇలా అయిపోయింది అని చెప్పి అతను బెదిరిస్తూ ఉంటాడు. ఈలోపు చిత్ర అంటుంది, ఎక్కువగానే చేసావంటే నేను చంపేస్తాను అని చెప్పి. దానికి అతను, నువ్వు చంపినా పర్వాలేదు, చచ్చిపోయే ముందైనా సరే వినోద్కి వెళ్ళి నేను నిజాలన్నీ చెప్పేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు చిత్ర ఇంక చేసేది ఏమీ లేక అతన్ని అడ్డుదాం అనుకునే లోపలే అతను లిఫ్ట్ ఎక్కి వినోద్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఈలోపు మనోహరిని బతిమాలుతుంది చిత్ర, నువ్వే ఎలా అయినా సరే మా నాన్నని ఆపాలి అని చెప్పి. మనోహరి సరైన టైం ఇదే అని చెప్పి చిత్ర కంటే, నువ్వు చేస్తున్న దానికి నేనెందుకు నీకు హెల్ప్ చేయాలి, నీకు వచ్చిన డబ్బులన్నీ బీరువాలో పెట్టుకుని నా దగ్గరే బిల్డప్ ఇచ్చావు కదా అని చెప్పి మనోహరి అంటుంది. దానికి చిత్ర, సరే మనోహరి నేనే చేసుకుంటాను ఏదో ఒకటి, అతన్ని చంపేస్తానని చెప్పి బయలుదేరి వెళ్తుంది. లిఫ్ట్లో వెళ్తున్న అతన్ని ఆపడానికి పైకి వెళ్ళి లిఫ్ట్ బటన్ ఆపేస్తుంది. అతను లిఫ్ట్లో ఇరికిపోతాడు. ఇదంతా గమనించిన బాగి, అమరేంద్ర కలిపి రాథోడ్ని పైకి పంపించి లిఫ్ట్ బటన్ ఆన్ చేయమని చెప్తారు. ఈలోపు చిత్ర లిఫ్ట్ వైర్ కట్ చేసేద్దాం అనుకుంటే రాథోడ్ లిఫ్ట్ ఆన్ చేసేసరికి కరెంట్ షాక్తో పక్కన పడిపోతుంది. ఇక్కడ చూస్తే అతను సేఫ్గా వినోద్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న అమరేంద్ర, బాగి కూడా పరిగెత్తుకుంటూ వినోద్ దగ్గరికి వెళ్తారు. ఈలోపు అతను వచ్చి వినోద్కి నిజాలు చెప్పబోతుంటే చెప్తూ ఉంటాడు, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మీకు నిజం చెప్పడానికి వచ్చాను. ఈ చిత్ర మంచిది కాదు, మా ఆవిడకి అసలు ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నది అని చెప్పి అనేసరికి వినోద్ అంటాడు, ఏంటి నువ్వు చెప్పలేదు చిత్ర నాకు అంటే, నేను చెప్దామని అనుకున్నాను చెప్పలేకపోయాను అని చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది. నువ్వు ఇక్కడి నుంచి పదా అని వినోద్ని ఎంత తీసుకువెళ్తున్నా వినోద్ మటుకు, అంకుల్ మీరు చెప్పండి ఏం జరిగిందో నేను వింటాను అని చెప్పి అంటూ ఉంటాడు. అతను చెప్తూ ఉంటాడు, ఈ చిత్ర మంచిది కాదు, మా ఆవిడ ఎంత హెల్త్ బాగోకపోయినా సరే తనని నేను చూసుకుంటున్నాను, కానీ ఈ చిత్ర మమ్మల్ని డబ్బులు అడిగినా సరే సహాయం చెయ్యట్లేదు అని అనేసరికి వినోద్కి ఇంకా కోపం పెరిగిపోతుంది. ఏంటి చిత్ర నువ్వు ఇలా చేసావు అని చెప్పి. ఇక్కడ చూస్తే పక్కనే నుంచి అమరేంద్ర మటుకు చెప్తూ ఉంటాడు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ ఉండొద్దు, కిందకి వెళ్ళు, వెళ్ళి అందరినీ గెస్ట్ రిసీవ్ చేసుకో అని చెప్పి పంపించేస్తాడు. అప్పుడు చిత్ర తండ్రి, ఏంటంటే నేను మీతో నిజాలు చెప్పడానికి కదా వచ్చాను, కానీ మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి అనేసరికి, నాకు అంతా నిజం తెలుసు, మీరు సైలెంట్గా ఉండండి, మీరు ఇక్కడి నుంచి ముందు వెళ్ళిపోండి, అదే మాకు చేసే మంచి అని చెప్పి అతన్ని బెదిరిస్తున్నట్టు మాట్లాడతాడు. అప్పుడు అమరేంద్ర చెప్పిన మాటలకి అతను చేసేదేమీ లేక అక్కడి నుంచి వెళ్ళిపోదానికి వెళ్తాడు. చిత్ర, మనోహరి ఇదంతా చూస్తూ ఉండు టెన్షన్ పడిపోతూ ఉంటారు. అమరేంద్రకి నిజం అంతా తెలిసిపోయిందని చెప్పి. తర్వాత ఏం జరుగుతుందో చూడాలి.